శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. విద్యావంతుడు ఏనాటికైనా ధనవంతుడు అవుతాడు. ఇదే ఆణిముత్యం. విద్య ఎలా వస్తుంది? విద్యను విద్య వలన ప్రయోజనం ఏమిటి? విద్య విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. విజ్ఞానం విజ్ఞానం మనిషికి మెరుగైన జీవితం కలిగేటట్లు విజ్ఞానం చేస్తుంది. కాబట్టి విజ్ఞానం చాలా అవసరం. ఈ విజ్ఞానం చదువు వల్ల వస్తుంది. చదువు వల్ల విజ్ఞానంతో పాటు వినయం కూడా వస్తుంది ప్రతి వ్యక్తికి. విజ్ఞానం సాధించాలంటే ఈ చదువుకున్నది స్పష్టత అనేది ఉండాలి. చదువుకున్నది సంపూర్ణంగా స్పష్టంగా నేర్చుకొని ఉండాలి. పెద్దవారు అంటూ ఉంటారు, విజ్ఞానము వలన వినయముతో పాటు ఆర్థికంగా ఉన్నత స్థితికి ఎదిగేందుకు చదువు ఉపయోగపడుతూ ఉంటుంది అని. కాబట్టి జీవించినంత కాలము చదువుకుంటూనే ఉంటే మంచిదని అంటూ ఉంటారు. ఈనాటి ఆణిముత్యం. జీవితాంతం చదువుకుంటూ ఉండాలంటే పెద్దవారైనాక చదువుకోరు కదా. కాబట్టి ఏదో ఒక వృత్తి విద్యలో వృత్తి విద్యను అభ్యసిస్తూ ఉండాలి.